హలో అండి, welcome to my YouTube channel Padma's kitchen. Friends, ఈరోజు మన రెసిపీ వచ్చేసి shakkar para recipe అండి. ఇది స్నాక్ రెసిపీ. పిల్లలకి మనం స్నాక్ బాక్స్లో కట్టియచ్చు, ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా పెట్టొచ్చండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇది చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. చూడండి ఎంత గుల్లగా వచ్చాయో ఇక్కడ మనకు తెలుస్తుంది కదా, పొరలు పొరలుగా వస్తుంది. అండ్ ఇక్కడ మీకు ఒకటి విరిచి కూడా చూపిస్తున్నాను చూడండి. ఇలా వస్తాయండి, సాఫ్ట్గా క్రంచీగా చాలా బాగుంటాయండి తింటుంటే. ఈ శక్కర్పారాన్ని ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయొచ్చో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. ముందుగా ఒక బౌల్ తీసుకోండి. ఈ బౌల్లోకి రెండు కప్పుల మైదా పిండి తీసుకోండి. కరెక్ట్గా రెండు కప్పులు తీసుకోవాలండి. తర్వాత ఒక పావు కప్పు బొంబాయి రవ్వ తీసుకోవాలండి. రెండు కప్పుల మైదాకి పావు కప్పు బొంబాయి రవ్వ తీసుకొని చూడండి, ఇది మిక్సీలో సన్నగా పట్టేసుకోవాలండి. కొంచెం లావుగా ఉంది రవ్వ కాబట్టి కొంచెం మిక్సీ పట్టేసుకుంటే ఇలా వస్తుంది మనకి. ఇప్పుడు ఈ బొంబాయి రవ్వని, మిక్సీ పట్టుకున్న బొంబాయి రవ్వని ఇందులో వేసేసేయండి. తర్వాత షుగర్ అండి, హాఫ్ కప్ తీసుకుంటున్నాను నేను. హాఫ్ కప్ కంటే కొంచెము ముంబై ముంబై రవ్వ వేసాం కదా మనము, దానికోసం ఇంకో టీ స్పూన్ ఎక్కువ తీసుకున్నాను. చూడండి, హాఫ్ కప్ షుగరు మనం పౌడర్ చేసిన తర్వాత ఫుల్ కప్పుగా అయ్యింది మనకి. ఈ షుగర్ పౌడర్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసేయండి. తర్వాత చిటికెడు ఉప్పు అండి. ఏ స్వీ స్వీట్ రెసిపీలోనైనా కొంచెం ఉప్పు వేసుకుంటే టేస్టీగా ఉంటుంది. తర్వాత వన్ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేస్తున్నాను. ఒక హాఫ్ కప్ అంతా తీసి పక్కన పెట్టుకోవాలండి. కొద్ది కొద్దిగా నెయ్యి యాడ్ చేస్తుండాలి. గోరువెచ్చగా ఉండాలి, మరీ వేడిగా ఉన్న నెయ్యి వేసుకోవద్దు ఇందులో. ఇలా నెయ్యి వేసిన తర్వాత అడుగు నుంచి పిండి మొత్తానికి కోట్ అయ్యేటట్టు ఇలా కలుపుకోవాలండి. నెమ్మదిగా అడుగు నుంచి పిండి మొత్తం కోటు కావాలి నెయ్యి మనకి. చూడండి, ముద్ద కడితే ఇది కాలే కాబట్టి మనం ఇంకో టేబుల్ స్పూన్ అంత నెయ్యి వేసేసుకోవాలి. ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ నెయ్యిని కూడా ఇందులో వేసేసి ఇప్పుడు కూడా సేమ్ ప్రాసెస్లో పిండి మొత్తానికి కోట్ అయ్యేటట్టు బాగా కలపండి. కంపల్సరీ అడుగు నుంచి కలపాలండి. ఇప్పుడు మనం కొంచెం బైండింగ్ చేసి చూద్దాము. చూడండి, ఇది పర్ఫెక్ట్గా వచ్చింది. సో ఇప్పుడు ఇందులో మనం కొన్ని కొన్ని మంచినీళ్ళు వేసుకుంటూ తడుపుకోవాలండి. నీళ్ళు ఒక్కసారి పోసేయకూడదు, ఇలా చిలకరించుకుంటూ తడుపుకోవాలి పిండి అనేది. ఎందుకంటే మనకి షుగర్ వేసాం కాబట్టి షుగర్ వాటర్లో తడిచిపోతే కొంచెం జారుగా అవుతుంది కాబట్టి జాగ్రత్తగా కొన్ని కొన్ని నీళ్ళు వేసుకొని కలుపుకోవాలండి. లేకపోతే పిండి జారుగా అయిపోతే ఈ చక్కెర పారాలు మనకు సరిగ్గా రావు. చూసుకుంటూ మెల్లమెల్లగా తడుపుకోవాలండి.
చూడండి, ఇలా ఇప్పుడు అడుగు నుంచి మొత్తం కలిపేసుకోవాలి. సరిపోలేదని మళ్ళీ నీళ్ళు వేసుకోవద్దు. ఇక్కడ నేను చూపిస్తున్నట్టు ఈ కన్సిస్టెన్సీలో వచ్చేంత వరకు తడుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు ఈ పిండిని పక్కన పెట్టేసుకోవాలండి. ఈలోపు మనము స్టవ్ పై కడాయి పెట్టేసుకొని ఆయిల్ పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేడి చేసుకుంటున్నాం. చూడండి, ఇప్పుడు పిండి ముద్దని మనం చూస్తే ఇలా గుల్లగుల్లగా కనిపించాలి. అప్పుడే మనకు శక్కర్ పారాలు మంచిగా వస్తాయండి. ఇప్పుడు ఈ పిండిని తీసుకొని రెండు భాగాలుగా కట్ చేసేసుకోండి. ఇలా రెండు భాగాలు కట్ చేసుకొని ఒక భాగం పక్కన పెట్టేసి ఇంకో భాగాన్ని ఇలా చపాతీలా ప్రెస్ చేసుకోవాలండి. ఇలా చేసేసుకొని చూడండి, ఒకసారి ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డ్ చేసుకొని మళ్ళీ ఒకసారి ఇలా తాల్చుకుంటే మనకి పొరలు పొరలుగా వస్తాయండి. మరి గట్టిగా కూడా ప్రెస్ చేయొద్దండి, లైట్గా ప్రెస్ చేయండి, ఎక్కువ ప్రెషర్ వేయకుండా. చూడండి, ఈ మాత్రం మందంగా ఉండాలి. ఇలా చేసుకున్న తర్వాత ఒక చాకుతో కానీ అండ్ పిజ్జా కట్టర్తో కానీ ఇలా కట్ చేసేసుకోవాలండి. అన్నీ ఇలా ఈక్వల్ షేప్గా కట్ చేసుకోండి. ఇటు చేసిన తర్వాత మళ్ళీ ఇటు సైడ్ కూడా కట్ చేసుకోవాలండి. కొంచెం చిన్న చిన్నగా చేసుకుంటేనే బాగుంటాయి ఇవి. చూడండి, అన్నీ ఇలా ఒకే షేప్లో వచ్చేటట్టు కట్ చేసి పెట్టేసుకొని చూడండి, ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఇందులోకి మనము రెడీ చేసి పెట్టుకున్న శక్కర్ పార క్యూబ్స్ అన్నీ ఇందులో వేసేసుకొని ఇలా మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ రావాలి మనకి, అప్పటి వరకు వేయించుకోవాలండి. అస్సలు హై ఫ్లేమ్లో పెట్టకూడదు, లోపల పచ్చిగా ఉండిపోతాయి. ఇలా మీడియం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటేనే కరెక్ట్గా వస్తాయి మనకి. చూడండి, వేగిపోయాయి. నేను ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను ఇవన్నీ. ఇవి ఫస్ట్ వాయండి. నేను మూడు వాయిలుగా డివైడ్ చేసుకున్నాను ఇవి. ఇలా అన్ని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఇప్పుడు ఇంకో ఇంకో వాయి వేస్తున్నానండి. ఇవి కూడా ఇదే విధంగా వేయించుకోవాలి. అండ్ ఈ శక్కర్ పారాలు మనకి వన్ మంత్ వరకు కూడా నిలువ ఉంటాయండి. ఒక కంటైనర్లో స్టోర్ చేసి పెట్టేసుకోవచ్చు. ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటే వన్ మంత్ వరకు కూడా మనకు నిలువ ఉంటాయి. పిల్లలకి చక్కగా స్కూల్ స్కూల్కి మనకు స్నాక్ బాక్స్లో పెట్టేయడానికి ఈజీగా ఉంటాయండి.
సో ఈ వాయి కూడా వేగిపోయాయండి. ఇప్పుడు ఇవి కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. అండ్ మనము జర్నీ చేసేటప్పుడు కూడా ఇవి పార్సల్గా కూడా తీసుకొని వెళ్ళొచ్చండి. టైంపాస్కి అలా తినొచ్చు. ట్రైన్స్లో కానీ అవి ఇవి కొనుక్కొని తినకుండా ఇలా మనం చేసుకొని తింటే చాలా బాగుంటాయి. సో తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఇంట్లో అందరూ చాలా ఈజీగా చేసుకోవచ్చు. అండ్ సెకండ్ ట్రిప్ అయిపోయింది, ఇప్పుడు థర్డ్ ట్రిప్ చేసేసుకుంటున్నాను. టూ కప్స్కే నాకు బాగానే వచ్చాయండి. అంటే ఇంకెక్కువ చేసుకుంటే ఇద్దరు ముగ్గురు ఉంటే మటుకు ఎక్కువ చేసేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇవండి నేను ప్రిపేర్ చేసిన శక్కర్ పారాలు. చాలా టేస్టీగా వచ్చాయండి. మీరందరూ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత గుల్లగా వేగాయో, పర్ఫెక్ట్గా వేగిపోయాయి. సౌండ్ ఎలా వస్తుందో చూస్తున్నారు కదా మీరు. అండ్ ఇక్కడ పొరలు పొరలుగా ఎంత చక్కగా వచ్చిందో చూడండి. నేను ఇక్కడ కొంచెం ఓపెన్ కూడా చేసి చూపిస్తున్నానండి. ఇలా విరిచి చూస్తే మనకి ఇలా వేగిపోవాలి, చక్కగా వేగిపోయాయి లోపల. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా వీడియోకు లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అండ్ ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే కుకింగ్ వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్లో వస్తాయండి. మళ్ళీ ఇంకో మంచి కుకింగ్ వీడియోతో మీ ముందు ఉంటానండి. అంతవరకు బాయ్.